విశ్వవిఖ్యాత పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు మరియు తెలుగు సినీ ప్రముఖులతో ఫిలిం నగర్లో NTR గారి విగ్రహం వద్ద జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రముఖులందరూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలను ఘనంగా జరపడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ నందమూరి మోహనకృష్ణ, నందమూరి mohana roopa, MLA Shri Maganti Gopinath, Telugu film producer council president Shri KL Damodar Prasad, secretary Shri Prasanna Kumar, Film Nagar cultural committee secretary Shri Mohana Mullapudi, Jubilee Hills corporator Shri Veldanda Venkatesh, Yousufguda corporator Shri Bandari Raj Kumar Patel, BJP కార్యదర్శి శ్రీ చంద్ర మధు మరియు కొంతమంది ప్రముఖులు హాజరవడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరు కూడా NTR విగ్రహానికి పూలమాలతో సత్కరించి జోహార్లు NTR అనే నినాదాన్ని గట్టిగా వినిపించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నందమూరి మోహన రూప గారు మాట్లాడుతూ తన తాతయ్య గారి గురించి మాట్లాడడమే కాకుండా తన తాతగారి గురించి సంబోధిస్తూ పూజ్యులు మా తాతగారు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేయడం అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానంటూ తెలుగు వారి ఖ్యాతి దేశం వైపు మొత్తం చూసేలా చేసింది. తెలుగుదేశం పార్టీని స్థాపించడమే కాకుండా ప్రపంచానికి తెలుగు వారిని పరిచయం చేసిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారని, అదేవిధంగా రాజకీయంగా పార్టీ పెట్టడమే కాకుండా రాజకీయ ఓనమాలు ఎంతో మందికి దిద్దించడమే కాకుండా ప్రజలకు ఎంతో సేవ చేసి ఆయన వేసిన పాత్రలు కానీ ఆయన వేయని పాత్ర ఏది లేదంటూ గాడ్ ఆఫ్ ఇండియన్ సినిమాగా ప్రతిష్టకు ఎక్కారని సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఒక రాముడు అన్న ఒక కృష్ణుడు అన్న మనకు గుర్తు వచ్చే రూపం నందమూరి తారక రామారావు గారని, అలాంటి గొప్ప మహనీయులు గారి యొక్క జయంతి సందర్భంగా నేను మాట్లాడడం, అదేవిధంగా అతన్ని తలుచుకోవడం, అతనికి పాదాభివందనాలు తెలియజేస్తున్నానని సందర్భంగా అనడమే కాకుండా అతని రూపంలో ఉన్నటువంటి మా అన్నయ్య జూనియర్ NTR గారు మళ్ళీ మా తాతగారి యొక్క ఖ్యాతి ఏ విధంగా తెలుగు జాతిని ఖ్యాతిని ప్రపంచానికి నలుమూలలా చేశారో, ఇప్పుడు అదేవిధంగా మా అన్న జూనియర్ NTR కూడా టాలీవుడ్ ఇండస్ట్రీ నలువైపులా ప్రపంచం టాలీవుడ్ ఇండస్ట్రీ వైపు చూసేలా చేయడం జరుగుతుందని, అంతేకాకుండా జూనియర్ NTR గారికి ఒక్కరికే తాతగారి యొక్క కలలు కానీ అతను కన్నా ఆశయాలు కానీ నెరవేర్చే సత్తా ఉంది అని ఈ సందర్భంగా మోహన రూప గారు చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతున్నాయి.